హాయ్ అండి, welcome to Giri Telangana Academy. RSS అనగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. దీనిని 1925లో నాగపూర్లో కేబి హెడ్గేవారు స్థాపించడం అనేది జరిగింది. ఎక్కడ స్థాపించాడు? నాగపూర్లో. ఈ RSS యొక్క సిద్ధాంతాల మీద ఒక బుక్ రావడం జరిగింది. అదేంటంటే ఉయ్. ఆ బుక్ పేరు ఏం పేరు? ఉయ్. అది రాసినటువంటి వ్యక్తి గురూజీ గోవాల్కర్. గురూజీ గోవాల్కర్. అది రాసినటువంటి వ్యక్తి ఎవరు? గురూజీ గోవాల్కర్. అయితే ఈ RSSకి అనుబంధంగా రాజకీయ ప్రవేశం కోసం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు 1951లో జనసంఘ్ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. RSSకి అనుబంధంగా రాజకీయ పరంగా వచ్చింది ఏంటంటే జనసంఘ్. ఏ సంవత్సరంలో? 1951లో. ఎవరు ఏర్పాటు చేశారు? శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఇది 1977లో జనతా పార్టీలోని విలీనం కావడం అనేది జరిగింది. ఈ జనసంఘ్ ఎందులో విలీనమైంది? జనతా పార్టీలో. ఏ సంవత్సరంలో? 1977లో. ఈ జనతా పార్టీ కాలక్రమేణా 1980 తర్వాత బీజేపీగా మారింది. బీజేపీ ఇప్పుడున్నటువంటి బీజేపీ పార్టీగా అవతరించడం అనేది జరిగింది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.